Merchants, business persons of Adoni. I would like, like to thank persons like Sri K. Prahlad Rao Garu, O P. Shantakumar Garu, who started to establish this club. Our elders like Rachel Ramaya Garu, Ardhagiri Basangoud Garu, Ardhagiri Venkatreddy Garu, Chakkanalli Krishnarao Garu, Velle Malleshappa Garu, Makati Shyam Garu, who cooperated a lot to build this club in this into its.
ఈరోజు ఈ కార్యక్రమానికి అంటే పంతొమ్మిది వందల ఇరవై ఐదులో ఆదోనిలో వ్యాపారస్తులు అయితేనేమి, అడ్వకేట్స్ అయితేనేమి, ఎనిమిది మందితో దీన్ని ఆదోని పబ్లిక్ రీడింగ్ రూమ్ అని చెప్పి స్థాపించడం జరిగింది. ఆ రోజు ఆదోని ఉన్నటువంటి వ్యాపారస్తులు మార్కెట్ యార్డులు అయితేనేమి, టౌన్లు అయితేనేమి, వ్యాపారస్తులంతా చాలా మంది ఆ ఎనిమిది ద్వారా స్థాపించబడింది ఏపీ ఆదోని పబ్లిక్ రీడింగ్ రూమ్. అది అయిన తర్వాత చాలా మంది మర్చెంట్స్ ఇక్కడ మెంబర్ అయిన తర్వాత దీన్ని మర్చెంట్ క్లబ్ అని పేరు పడింది. మర్చెంట్ క్లబ్ పేరు పడిన తర్వాత ఇక్కడ అతిథి రథ మహారథులు పంతొమ్మిది వందల యాభై రెండులో మన ఆదోనికి మొట్టమొదట శాసనసభ్యులు భూషణ గారు, ఆయన కూడా మెంబర్గా ఉన్నారు, ఆయన మార్కెట్ యార్డ్ చైర్మన్గా ఉన్నారు. అయిన తర్వాత ఇక్కడ పెద్ద పెద్ద డాక్టర్స్ అయితేనే, ఐపీఎస్, ఐఏఎస్ ప్రతి ఒక్కరూ ఈ క్లబ్లో టెన్నిస్ ఆడడం జరిగింది. మీకు తెలుసో లేదో, వివేక్ దుబే గారు ఆదోని డైరెక్ట్ ఐపీఎస్గా రావడం జరిగింది ఆదోనికి. ఆయన ఉన్నంత వరకు ఇక్కడ టెన్నిస్ ఆడేదానికి ప్రతిరోజు వస్తుంది. ఎందుకంటే మనము ఆదోని పబ్లిక్ రీడింగ్ రూమ్ అంటే మర్చెంట్ క్లబ్ బ్రాకెట్లు. ఇక్కడ ఏ రోజు మర్చెంట్ క్లబ్ అని పేరు పడిందో ఆ రోజు ఆదోనిలో ఫుట్బాల్ చాలా గ్రాండ్గా జరిగింది. అప్పుడు మన క్లబ్ తరపు నుంచి ఒక టీం, మర్చెంట్ టీం అని చెప్పి ఫుట్బాల్ ప్రతి ఇయర్ ఆడడం జరుగుతుంది. అంటే ప్లేయర్స్ కూడా చాలా మంది ఉన్నారు మా మర్చెంట్ క్లబ్లో. మనం ఉన్నంత వరకు క్లబ్ స్పోర్ట్స్ కానీ, గేమ్స్ కానీ, అయిన తర్వాత రీడింగ్ రూమ్ అంటే పేపర్స్ కానీ, మ్యాగజైన్స్ కానీ ఫస్ట్ ప్రిఫరెన్స్ దానికి ఇస్తున్నాం. నేను దాదాపు ఎయిటీన్ ఇయర్స్ దీనికి చైర్మన్గా ఉన్నా, పద్దెనిమిది సంవత్సరాలు ఉన్నా. రెండు వేల పన్నెండు నుంచి పద్నాలుగు నేను మార్కెట్ యార్డ్ చైర్మన్ అయిన తర్వాత రాజీనామా చేసిన తర్వాత వేరే వాళ్ళు రావడం జరిగింది. పంతొమ్మిది మరి పద్నాలుగు వరకు ఇక్కడ ఆర్థికంగా చాలా మర్చెంట్ క్లబ్ అనేది పెద్ద క్లబ్ ఇది, కానీ ఆర్థికంగా చాలా బాధగా ఉంది. ఇది ఆర్థికంగా చాలా అసలు ఒక వెయ్యి రూపాయలు కావాలంటే చాలా కష్టం ఉండేది. ఆ రోజు కరెంటు బిల్లు కట్టాలన్నా, శాలరీస్ ఇవ్వాలన్నా చాలా కష్టమైంది. అలాంటి పరిస్థితుల్లో దీన్ని మెయింటైన్ చేసుకుని రావడం జరిగింది. అలాగే చాలా కష్టంతో ఒక తూరి నేను రాజమండ్రి పోయినప్పుడు అక్కడ మున్సిపాలిటీలో కౌన్సిల్ చేసేటప్పుడు అక్కడ ఉన్నటువంటి కౌన్సిల్ కౌన్సిలర్స్ కానీ అక్కడ ఉన్న కమిషన్ కానీ ఒక స్కీమ్ పెట్టడం జరిగింది. ఎవరు గుడ్విల్ ఇస్తారో వాళ్ళు కట్ట కట్టిస్తారో అదే ప్రకారంగా నేను చేరుకున్నప్పుడు ఇక్కడ పదహారు షాపులు కట్టించడం జరిగింది. అది వచ్చిన తర్వాత ఈరోజు దాదాపు లక్ష వరకు మనకు ఆ క్లబ్ ఇన్కమ్ వస్తుంది. అవన్నీ దృష్టిలో పెట్టుకుని ఈరోజు నేను ఒకటే చెప్తున్నా, టెన్నిస్ వాళ్ళకు కర్నూలు జిల్లాలో కర్నూలు అయిన తర్వాత ఆదోని టెన్నిస్ అంటే చాలా ఫేమస్. ఇది నేను ఉన్నంత వరకు ప్రతి ఇయర్ వాళ్ళకు టెన్నిస్ గేమ్స్ ఏర్పాటు చేస్తుంది. అయిన తర్వాత సెటిల్ సెటిల్ వాళ్ళకు కూడా చాలా సహాయం చేస్తున్నాం. నేను ఒకటే చెప్తున్నా, మేము రెండు వేల పంతొమ్మిదిలో మరి నేను ఇక్కడ ఎందుకు విడిచిపెట్టాలని కొంతమంది మెంబర్ తర్వాత వైస్ ప్రెసిడెంట్ గా ఉన్నా, మళ్ళీ ఇప్పుడు కూడా వైస్ ప్రెసిడెంట్ గా ఉన్నా. నాకు వైస్ ప్రెసిడెంట్ కాదు, పద్దెనిమిది సంవత్సరాలు ఏకదాటిగా చైర్మన్ గా ఉన్నా ఇక్కడ క్లబ్ లో. ఎందుకు చెప్తున్నా అంటే స్టోరీ కొద్దిగా చెప్పాలి కదా, దానికోసం చెప్తున్నా. ఎందుకంటే ఈరోజు వేదిక పైన ఉన్నటువంటి ఈ కార్యక్రమానికి వచ్చినటువంటి మన ఆదోని శాసనసభలో డాక్టర్ పార్థసారథి గారు అయితేనేమి, మన మిత్రుడు విటి నాయుడు గారు ఎమ్మెల్సీ గారు అయితేనేమి, ఇంకా పాత మిత్రుడు ఎమ్మెల్సీ డాక్టర్ మధుసూదన్ గారు అయితేనేమి, మన పాత పాత మిత్రులు ఎనభై నుంచి నేను ప్రకాష్ జైన్ గారు ఒకే పార్టీలో ఉండి ఎనభై నుంచి మేము పోరాడినాము. ఎనభై మూడులో ఆయన ఎమ్మెల్యే టికెట్ వచ్చింది, ఆయన ఎమ్మెల్యే ఉన్నాను. ఆయన ద్వారా మేము ఫస్ట్ ఆయన ఎమ్మెల్యే ఆదోని ఎయిటీ త్రీలో తెలుగుదేశంలో. అయిన తర్వాత మా మిత్రుడు బీసీ సంఘం సలహాదారుడు దేవేంద్రప్ప గారు అయితేనేమి, మా ఆడిటర్ విశ్వనాథ్ రెడ్డి గారు అయితేనేమి, మా ఆదోని కొత్తగా వచ్చిందంటే కొత్తగా అంటే వన్ ఇయర్ అయిపోయింది మేడం యంగ్ అండ్ ఎనర్జీ ఆదోని మేడం వచ్చిన తర్వాత లా అండ్ ఆర్డర్ కంట్రోల్ గా ఉందని చెప్పి సభముఖంగా మనవి చేసుకుంటున్నా. అలాగే మన ఆదోని మున్సిపల్ చైర్మన్ గారు లోకేశ్వరి మేడం గారికి కూడా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నా. అలాగే మా మిత్రుడు మల్లికార్జున గారు, అయిన తర్వాత మన రాయచోటి రాయచోటి రామయ్య గారు బ్రదర్ సుధాకర్ అయ్య, ఆయన టెన్నిస్ ఎంతో సేవ చేయడం జరుగుతుంది. ఈ రోజు కూడా ఎంత కావాలంటే సాయం చేస్తున్నారు టెన్నిస్ కు. అలాగే నేను ప్రతి ఇయర్ ఇయర్ టెన్నిస్ వాళ్ళకు యాభై వేల రూపాయలు ఇస్తున్నా, ఎందుకంటే మెయింటెనెన్స్ కోసం. అలాగే సెటిల్ కోసం కూడా వాళ్ళు ఏమడిగినా వాళ్ళకి ఇస్తున్నాం. ప్రతి సంవత్సరం మేము స్పోర్ట్స్ గేమ్స్ ఇక్కడ నడుపుతున్నాం. మనకు ఆదోని పబ్లిక్ రీడింగ్ రూమ్ అంటే రీడింగ్ రూమ్ పేపర్స్ కానీ, మ్యాగజైన్స్ కానీ, స్పోర్ట్స్ కానీ, గేమ్స్ కానీ ఫస్ట్ ప్రిఫరెన్స్ ఇస్తానని చెప్పి సభాముఖంగా మనవి చేసుకుంటున్నా. నా పేరు బోసెట్టి ప్రకాష్, నా వైస్ ప్రెసిడెంట్ ఉన్నా. Thank you, thank you very much.
పెద్దలకి, అలాగే ఇక్కడ ఈ హండ్రెడ్ ఇయర్స్ ఫంక్షన్కి విచ్చేసిన అందరికీ నమస్కారం. ఈరోజు ఆదోని రీడింగ్ రూమ్ మర్చెంట్ క్లబ్స్ వారు హండ్రెడ్ ఇయర్స్ ఫంక్షన్ని జరుపుకుంటున్నారు. I congratulate them. ఇలాంటి ఎన్నో హండ్రెడ్ ఇయర్స్ ఫంక్షన్స్ని ఇంకా చాలా జరుపుకోవాలని కోరుకుంటున్నాను. అండ్ ఈ మర్చెంట్స్ క్లబ్ని యూజ్ చేసుకొని ప్రతి ఒక్కరు they have to strive for the development of Adoni. Adoni ఒక బిజినెస్ హబ్గా మనకి చాలా ప్రాచుర్యం పొందింది. బట్ ఆ, కాలక్రమేణా దాని చామ్ చరిష్మా కొద్దిగా తగ్గుతుంది. బట్ మన అందరి సహకారంతో మళ్ళీ పూర్వ వైభవం తీసుకొని ఆ, ఆదోని ఒక డెవలప్డ్ టౌన్ గా తీర్చిదిద్దాలని కోరుకుంటున్నాం. Thank you.
Thank you thank you. I request Lokeshwar madam గారు.
ఎమ్మెల్సీ సార్ గారికి, మధుసూదన్ సార్ గారికి, ఎమ్మెల్యే పార్థసారథి గారికి, మళ్ళా బీటీ అన్న గారికి, ఎమ్మెల్సీ, ఇక్కడ వేదిక అలంకరించిన పెద్దలందరికీ, విచ్చేసిన పెద్దలకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలండి. ఆ, ఈరోజు మర్చెంట్స్ క్లబ్ క్లబ్ వంద సంవత్సరాలు శుభాకాంక్షలు అందరికీ కూడా. ఈ సంస్థ మనకు సహాయ సహకారాలు అందిస్తా ఉంది. చదువుకోవడానికి బుక్స్ అన్ని ఉన్నాయి. ఇక్కడ చదువుకున్న వాళ్ళు కూడా పెద్ద స్టేజ్ లో ఉన్నారు. ఈ సంస్థ నుంచి ప్రతి ఒక్కరికి సహాయ సహకారాలు అందించాలని కోరుకుంటూ, మళ్ళా ఈ సంస్థ ఎదగాలని కోరుకుంటూ నమస్కారం అండి, ధన్యవాదాలు.
Merchant club hundred years function వచ్చేసిన మన ఆదోని శాసనసభ్యుడు పార్థసారథి గారు, అలాగే మన శాసన మండలి బిడి నారాయణ గారు, మధుసూదన్న గారు, ఎక్స్ ఎమ్మెల్యే ప్రకాష్ గారు, మున్సిపల్ చైర్మన్ లోకేశ్వర గారు, డిఎస్పి మేడం గారు, మన రాజ రాచోటి సుధాకర్ గారు, ఈ క్లబ్ మెంబర్స్కి అందరికీ ఒక నమస్కారాలు. ఈరోజు గతంలో ఈ ఆదోని నియోజకవర్గంలో ఇప్పటికీ అప్పుడే అభివృద్ధి అభివృద్ధి ఎక్కువ జరిగినవి. మేము చూస్తున్నాం. ఇప్పుడు ఈ మర్చెంట్ క్లబ్లు కానీ, ఇండస్ట్రియల్ క్లబ్ కానీ, ఆదోనిలో ఇండస్ట్రియల్ కానీ, రాయలసీమ రాయలసీమ మిల్లు కానీ, కొత్తారి మిల్లు కానీ ఎన్నో డెవలప్మెంట్ చేశారు అప్పుడు. ఇప్పుడు మేము కొ- మూసుకుంటూ వస్తున్నాం. ఎందుకంటే అప్పట్లో చాలా మంది పెద్ద పెద్దోళ్ళు బ్రిటిష్ పాలనలో కూడా చెప్పిన బ్రిటిష్ పాలన కూడా చాలా ఎదిగి ఆదోని రెండో ముంబై ఉండేది. ఈరోజు మేము ఒక ఇండస్ట్రీ తీసుకుపో తేలేకపోతున్నాం. ఆ ఆ రోజు మేము చిన్నపిల్లలు ఉన్నప్పుడు ఆదోనిలో రాయ- రాయలసీమ ఆదోనికి వస్తే రాయలసీమ మిల్ నుంచి కానీ, కొత్త మిల్ నుంచి కానీ వెయ్యి రెండు వేల మంది, పదివేల మంది ఉపాధి కల్పించిన ఘన ఆ- ఈ ఆదోని నియోజకవర్గం. ఈ రోజు మేము ఒక్క ఒక్కరి ఉపాధి కల్పించకపోతున్నాం. అదేవిధంగా భవిష్యత్తులో సెకండ్ బాంబేగా పేరు పొందిన ఆదోని ఇప్పుడు మాకు అవకాశం వచ్చింది. ఈ ఆదోని ప్రజలు అందరూ నిలబడి ఆదోని జిల్లాకి ప్రకటించి ఆదోని జిల్లాను తెచ్చి ఈ ఆదోని నియోజక ప్రజల ఆశను నెరవేరుస్తారని అందరూ కోరుకుంటున్నాను. అలాగే మా ఆదోని కూడా పశ్చిమ ప్రాంతం ఆంధ్రప్రదేశ్ లాస్ట్ పార్ట్లో ఉన్నాం. మాకు ఇండస్ట్రీలు లేవు, ఇండస్ట్రియల్ లేవు. మన శాసనసభలో బీజేపీ ఎమ్మెల్యేగా ఉన్నారు. సెంట్రల్లో బీజేపీ ప్రభుత్వం ఉంది. నరేంద్ర మోడీ గారు ఆధ్వర్యాన ఈ ఆదోని నియోజకవర్గానికి పాత ఆదోని చేస్తారని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన క్లబ్ మెంబర్కి, వేదిక అలంకరించిన పెద్దలకు నమస్కారాలు.
Thank you sir, thank you very much.
Public reading room శతాబ్ది ఉత్సవాలకు ముఖ్య అతిథులుగా ఇచ్చేసినటువంటి మిత్రులు శాసనసభ్యులు డాక్టర్ పార్థసారథి గారికి, అలాగే నా బ్రదర్ అయినటువంటి బిటి నాయుడు ఎమ్మెల్సీ గారికి, అలాగే చైర్పర్సన్ అయినటువంటి లోకేశ్వర్ గారికి, అలాగే మాజీ శాసనసభ్యులు ప్రకాష్ జైన్ గారికి, అలాగే sub divisional officer D Y S P madam గారికి, అలాగే కురుబ కార్పొరేషన్. నేను పంతొమ్మిది వందల తొంభై ఏడులో ఇక్కడ రావడం జరిగింది. సో నేను ఇక్కడ ఆదోని వచ్చిన కొత్తలో ఇది సెకండ్ బాంబే అనేటువంటి చెప్పేటువంటి రోజులు ఆ రోజుల్లో. సో అటువంటి ఆదోనిలో ఈ రోజున నేను ఎమ్మెల్సీగా ఈరోజు ఎన్నికై మీ అందరి దగ్గర మాట్లాడడానికి అవకాశం కల్పించినటువంటి పెద్దలందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తూ, మీ పురపు గురించి, ఆదోని గురించి చెప్పడానికి మీకు అందరికీ తెలిసినటువంటి నేను పదే పదే చెప్పడం గుర్తు చేయడం కన్నా మీ అందరికీ మళ్ళీ తల వంచి ఒకసారి నమస్కారం చేస్తూ ఈ అవకాశం పెద్దలందరికీ ధన్యవాదాలు తెలియజేస్తాను.
I request
Readers room శతాబ్ది దినోత్సవ సందర్భంగా అధ్యక్షత వహించినటువంటి అధ్యక్షులు మా సోదరుడు మల్లికార్జున గారికి, అదేవిధంగా ఉపాధ్యక్షులు గౌరవనీయులు పెద్దలు, మనం చిన్నప్పటి నుంచి చూస్తాం ఒక బ్రాండ్ దేవిశెట్టి ప్రకాష్ అన్న గారికి, మరి ఈ యొక్క శతాబ్ది దినోత్సవానికి ముఖ్య అతిథులుగా వచ్చేసినటువంటి పెద్దలు గౌరవనీయులు మా బావగారు శాసన మండలి సభ్యులు డాక్టర్ మధుసూదన్ గారికి, అదేవిధంగా మా సోదరుడు మొన్ననే ఆదోని జరిగినటువంటి మొత్తం ఆదోని చరిత్రలో అనుకుంటాను, లేదా ఆదోని జిల్లా చరిత్రలోనే భారీ మెజారిటీతో శాసనసభ్యులుగా అయినటువంటి మా సోదరుడు డాక్టర్ పివి పార్థసారథి గారికి, ఆదోని మున్సిపల్ వైస్ చైర్మన్ అయినటువంటి మా సోదరుమణి లోకేశ్వర్ గారికి, deputy superintendent of police madam గారికి, మాజీ శాసనసభ్యులు మా అన్నగారు ప్రకాష్ జైన్ అన్న గారికి, పెద్దలు గౌరవనీయులు ఆడిటర్ విశ్వనాథ్ రెడ్డి అన్న గారికి, పెద్దలు గౌరవనీయులు సుధాకర్ శెట్టి గారికి, అదేవిధంగా మా మరో సోదరుడు కురుబ కార్పొరేషన్ చైర్మన్ దేవేంద్రప్ప గారికి, వేదిక ముందు చాలా మంది పెద్దలు ఉన్నారు, వాళ్ళందరికీ ప్రింట్ అండ్ ఎలక్ట్రానిక్ సోదరులందరూ కూడా పేరు పేరున నా యొక్క నమస్కారాలు. పెద్దలు అన్ని విషయాలు చెప్పారు, అన్ని మీకు తెలిసినవే, ఇంకా మీకు ఇంకా ఎక్కువ తెలుసు. ఆ జోలికి పోకుండా నేను ఇందాక వస్తూ ఒక చిన్న కొటేషన్ చదివాను. ప్రపంచ ప్రఖ్యాతిగాంచినటువంటి ఒక రచయిత విలియం జాన్సన్ ఒక కొటేషన్ రాశాడు. మనిషి అన్నీ జయించాడు అని రా రాశాడు. అన్నీ రాసుకుంటూ వస్తూ మరణాన్ని కూడా జయించవచ్చు అని రాశాడు. నాకు ఆశ్చర్యం అనిపించింది. అన్నీ జయించింది నిజమే అని ఇంట్రెస్ట్గా లోతుగా చదువుతూ పోతే సముద్రం లోతు కనుక్కున్నాడు, ఆకాశం ఏం జరుగుతుందో, నక్షత్రాలు ఎన్నో, మొత్తం నవగ్రహాలతో పాటు ఇంకా ఎన్ని గ్రహాలు ఉన్నాయో అవన్నీ కూడా కను ప్రపంచం ఈ గ్లోబ్ మీద ఉన్నటువంటి ఎన్ని దేశాలు కనుక్కున్నాడు, సప్త సముద్రాలు కనుక్కున్నాడు, అన్ని కనుక్కున్నాడని రాస్తూ నాకు కావాల్సిన ఆన్సర్ ఏంటంటే మరణాన్ని ఎట్లా జయించినాడు అనే పాయింట్ గురించి వెతుకుతూ చూస్తే ఆయన కొన్ని కొటేషన్ ఇచ్చాడు. మన ఏపీకి సంబంధించి భారతదేశం రాశాడు. గరీబ్ హఠావో అనే నినాదంతో శ్రీమతి ఇందిరాగాంధీ ప్రధానమంత్రిగా పేదరికాన్ని నిర్మూలించాలి అనే ఒక నినాదంతో మొత్తం భారతదేశాన్ని తన కంట్రోల్ తెచ్చింది. గరీబ్ హఠావో నినాదం ఉన్నంత వరకు ఇందిరాగాంధీ బతికింది. ఆ నినాదం ఎప్పుడు గుర్తొస్తుందో మనకి ఇందిరాగాంధీ గుర్తొస్తుంది. కాబట్టి ఇందిరాగాంధీ ఇంకా చచ్చిపోలేదు, బతుకున్నట్లే ఆ నినాదం ఉన్నట్లు అని చెప్పాడు. ఏపీ గురించి వచ్చినప్పుడు కనీస అవసరమైనటువంటి తినడానికి తిండి రెండు రూపాయలకు బియ్యం ఇచ్చినటువంటి ఎన్టీఆర్ గురించి రాశాడు. ఆకలితో అలమటించే ఆ రోజు ప్రజలందరూ కూడా రెండు రూపాయల కిలో బియ్యం ఇచ్చి ఆకలి తీర్చాడు. రెండు రూపాయల కిలో బియ్యం గుర్తున్నంతసేపు ఎన్టీ రామారావు ఇంకా చచ్చిపోలేదు, బతుకున్నట్లే అని రాశాడు. ఇన్ఫర్మేషన్ టెక్నాలజీ సంబంధించి చంద్రబాబు గురించి రాశాడు, చంద్రబాబు సార్ గురించి. ఈ విధంగా రాస్తూ కంక్లూడ్ ఏం చేశాడంటే మనం జవహర్లాల్ నెహ్రూ గురించి రాశాడు. నాగార్జున సాగర్ డ్యామ్ మనం చూసి డ్యామ్ చూసినప్పుడు ఎవరు కట్టారంటే జవహర్లాల్ నెహ్రూ. సో ఆయన చనిపోయి చనిపోయి ఎముకలు కూడా కుళ్ళిపోయినాయి, కాలి అంత మట్టి అయిపోయింది. అయినా జవహర్లాల్ ఆ డ్యామ్ చూసినప్పుడల్లా మనకు గుర్తొస్తుంది. ఈ రకంగా రాస్తూ కంక్లూడ్ ఏం చేశాడంటే మనం చేసిన మంచి వల్లే మనం చనిపోయినా గుర్తుంటుంది అని దాని మీనింగ్. ఈ సందర్భంగా నేను గుర్తు చేసేది ఏంటంటే వంద సంవత్సరాల క్రితం ఎనిమిదితో స్థాపించినటువంటి ఆదోని రీడర్స్ రూమ్ ఈరోజు మర్చెంట్ క్లబ్గా వంద ఏళ్ళు బతికిందంటే వాళ్ళు చనిపోలేదు, ఇంకా బతుకున్నారని వాళ్ళు చావును కూడా జయించినట్లే. ఒక్కసారి పెద్దలు మీరందరూ కూడా ఒక్కసారి వాళ్ళందరికీ లేచి చప్పట్లతో వాళ్ళందరినీ కృతజ్ఞతలు తెలపాలని ఈ సందర్భంగా నేను గుర్తు చేస్తాను. ఎందుకంటే చిన్న విషయం కాదు, ఎనిమిది మందితో స్థాపించబడినటువంటి ఈ ఈ క్లబ్ ఈరోజు ఈ రకంగా ఇంకా ఉందంటే దానికి కారణం వాళ్ళే. Thank you. దయచేసి అందరూ కూర్చో. ఈ సందర్భంగా వేదికను అలంకరించినట్టు పెద్దలు కానీ వేదిక వేదిక ముందు మాకంటే అతిరథ మహారథులు ఉన్నారు. మాకేదో అవకాశం వచ్చి కూర్చున్నాం, మాకంటే అన్ని రకాలుగా ముందున్నటువంటి మీరందరూ కూడా మీరు కూడా మరణాన్ని జయించవచ్చు. అంటే మనం చేసే పనులు ఏదైతే ఉన్నాయో ఇక్కడ వచ్చినటువంటి మనమందరూ ఒక్క పని చేస్తే మనం కూడా చావును జయించవచ్చు అని ఈ సందర్భంగా గుర్తు చేస్తూ, మరి ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో డబుల్ ఇంజన్ సర్కార్ ఉంది. మా సోదరుడు మోడీ ఆధ్వర్యంలో నడుస్తున్నట్లు బీజేపీ పార్టీలో, మేము తెలుగుదేశం పార్టీ చంద్రబాబు సార్ ఆధ్వర్యంలో పనిచేస్తున్నాం. మా బావగారు ఆపోజిషన్లో ఉన్నారు. మేము మీ అందరికీ హామీ ఇచ్చేది ఒకటే, పార్టీలు వేరైనా ఈ క్లబ్ సంబంధించి మీ సమస్య ఏదొచ్చినా ముగ్గురు కూడా ఖచ్చితంగా మీ సమస్యను మేము తీర్చడానికి ముందుంటామనేసి ఈ సందర్భంగా గుర్తు చేస్తాం. అన్న దేవశెట్టి అన్న ప్రకాశ్ అని చెప్పాడు, ఇది కేవలం రీడింగ్ రూమే కాదు, టెన్నిస్ కోర్టు ఇక్కడ ఇక్కడ ఆడినటువంటి ప్లేయర్స్ అయినారని చెప్తున్నారు. దీనికి సంబంధించి మా షాప్ చైర్మన్తో ఇంకా ఏం కావాలి ఇక్కడ అది కూడా ఏర్పాటు చేయడానికి మేము రెడీగా ఉన్నామని కూడా ఈ సందర్భంగా గుర్తు చేస్తాం. పెద్దలు ఆడిటర్ గారు విశ్వర్ధన్ రెడ్డి చెప్పారు, ఇక్కడ కొన్ని అవినీతి కార్యక్రమాలు జరుగుతున్నాయి, మరి దానికోసం నేను బాధపడి అటు అటువైపు వెళ్ళిపోయానని చెప్పాడు. ఇప్పుడున్నటువంటి నూతన కమిటీ ఇలాంటి జరుపుకోకుండా, ఎందుకంటే వంద సంవత్సరాలంటే మనకు బరువు, ఒక చరిత్ర, అవి జరగకుండా చూసుకోవాల్సినటువంటి నూతన కమిటీ మీద బాధ్యతలు కూడా ఒకసారి గుర్తు చేస్తూ, మరి ఈ వంద సంవత్సరాలు శత శతాబ్ది దినోత్సవానికి ముఖ్య అతిథిగా పిలిచి గౌరవించినటువంటి మీ అందరికీ తలవంచి నమస్కారం చేస్తూ, మీకు ఏ సమస్య వచ్చినా మేము ఉంటామని కూడా హామీ ఇస్తూ మీ దగ్గర సెలవు. జై హింద్.
సార్, నాకు చాలా సంతోషంగా ఉంది. ఎందుకంటే పార్టీలకు అతీతంగా ఊరి మంచి కోరే వాళ్ళు, ఊరి బాగు గురించి ఆలోచన చేసే పెద్దలంతా ఒక చోట చేరడం అన్నది మనకు అరుదుగా కనిపించేటువంటి సన్నివేశం. ఈ సన్నివేశాన్ని నేను ఈ నిమిషంలో చాలా బాగా ఎంజాయ్ చేస్తా ఉన్నాను. ఇది చాలా ముఖ్యం కూడా. నేను తమిళనాడులో చూశాను ఈ సంస్కృతి. కొన్ని చోట్ల ఉత్తర భారతదేశంలో కూడా సంస్కృతి ఉంది.
ఎన్ని ఉన్నా, ఎన్ని పార్టీలు ఉన్నా, ఎన్ని ఎలక్షన్లు ఉన్నా సరే, ఎలక్షన్ల తర్వాత లేదా ఇటువంటి మంచి సమావేశాల్లో పార్టీలకు అతీతంగా పుర ప్రముఖులంతా ఒక చోట చేరి ఆ ఊరిని ఏ విధంగా బాగు చేసుకోవాలని ఆలోచన చేసే సందర్భం నేను చాలా సందర్భాలు చూశాను. మొట్టమొదటిసారిగా ఆదోనిలో చూస్తున్నాను. దానికి మీ అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను. ఈ మర్చెంట్ క్లబ్ అధ్యక్షుణ్ణి, ఎందుకంటే అధ్యక్షుడిలోనే అధ్యక్షుడే ఒక పార్టీ, ఉపాధ్యక్షుడు ఇంకొక పార్టీ, చాలా ఆనందకరమైనటువంటి సందర్భాలు ఇవన్నీ కూడా. ఈ మెంబర్లందరూ కూడా రకరకాల పార్టీల వాళ్ళు అందరూ వచ్చి ఇక్కడ సరదాగా గడిపేవాళ్ళు. మీరు బాధ్యత తీసుకొని అప్పుడప్పుడు ఇటువంటి ఊరి ప్రముఖుల, పుర ప్రముఖులకు సంబంధించిన సమావేశాలు ఏర్పాటు చేయాలని నేను వ్యక్తిగతంగా కోరుకుంటాను. ఇది ఊరికి మంచిది. ఎందుకంటే ఒకే పార్టీలో ఉన్నవాళ్ళు లేకపోతే ఒకే ఆలోచన విధానంలో ఉన్నవాళ్ళు కొట్టుకొని పోతూ ఉంటారు, మూసలో పోసినట్టుగా జరుగుతూ ఉంటది. అప్పుడప్పుడు కూర్చొని తర్జన భర్జన చేసుకోవడం, ఒక రూమ్ లో కూర్చొని సద్విమర్శలు చేసుకోవడం, ఇలా చేస్తే మంచిది, అలా చేస్తే మంచిది, ఇక్కడ పొరపాటు జరుగుతుంది, అక్కడ ఇలా కరెక్షన్ అవకాశం ఉంది అని మనం మాట్లాడుకోగలిగితే చాలా విషయాల్లో క్లారిటీ వస్తుంది, ఊరిని తొందరగా అభివృద్ధి చేసుకోవచ్చు అనే నా భావన మీ ముందుంచడానికి ప్రయత్నం చేస్తా ఉన్నాను. ఇది చాలా ఆశ్చర్యకరమైనటువంటి అదవాని లేదా అలయాస్ ఆదోనికి సంబంధించిన ప్రయాణం. ఆదోనికి సంబంధించిన ప్రయాణంలో నూట అరవై సంవత్సరాల మున్సిపాలిటీ, నూట యాభై సంవత్సరాల రైల్వే స్టేషన్, మూడు వందల నలభై ఐదు సంవత్సరాలు పూర్తి చేసుకున్న షాహీ జామియా మసీద్, సుమారుగా ఐదు వందల పదిహేడు సంవత్సరాలు పూర్తి చేసుకున్న రణమండల ఆంజనేయ స్వామి, ఇంకా చెప్పుకుంటూ పోతే ఎన్నో. మనం ఒక వెలుగు వెలిగిన తర్వాత రాయలసీమ రతనాల సీమగా ఉన్నప్పుడు, ఆదోని రెండవ బాంబేగా ఉన్నప్పుడు ఒక వెలుగు వెలిగాం. బ్రహ్మాండమైన శోభతో, బ్రహ్మాండమైన ఆలోచనలతో, బ్రహ్మాండమైన పుర ప్రముఖులతో. అప్పట్లోనే వంద సంవత్సరాల ముందే పంతొమ్మిది వందల ఇరవై ఐదవ సంవత్సరం, అంటే స్వాతంత్రానికి సుమారుగా పదిహేడేళ్ల ముందే మనం ఇక్కడ ఒక క్లబ్ నడుపుకున్నాం. మర్చెంట్ క్లబ్ అనే పేరు మీద, రీడింగ్ రూమ్ అనే పేరు మీద బ్రిటిష్ కాలంలోనే ఒక వెలుగు వెలిగిన ఊరు ఆదోనిని మనం ఈ రోజు గర్వంగా చెప్పుకునే సందర్భాన్ని నాకు ఆనందంగా మీ ముందు పెడతా ఉన్నాను.
ఇంత గొప్ప ఆదోనికి శాసనసభ్యుడిగా ఉండడం నా పూర్వజన్మ సుకృతంగా భావిస్తా ఉన్నా. ఇదే సందర్భంలో తప్పనిసరిగా ఈ ఊరికి, అంటే మసకబారినటువంటి ఊరు, మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా బాంబే సెకండ్ బాంబే. నాకు తెలిసి భారతదేశంలో సెకండ్ బాంబే అనే పేరు మీద ఏ ఊరిని పిలిచినట్టుగా జ్ఞాపకం లేదు నాకు. అందువల్లే దాన్ని ఈ రోజు కూడా మనం ధైర్యంగా చెప్పుకుంటాం. అది రాజకీయ పరంగా కానీ బయట కానీ ఒకే ఒక్క ఊరు ఉండే సెకండ్ బాంబే అని అది ఆదోని మాత్రమే అని చెప్పుకుంటాం. బాంబే మాత్రం అంచెలంచెలుగా ఎదిగి ఎక్కడికో పోయింది, ప్రపంచవ్యాప్తంగా పేరు సంపాదించుకుంది బాంబే. ఈ రోజు కూడా భారతదేశానికి ఒక ఆర్థిక రాజధానిగా నిలబడింది, ఫినాన్షియల్ సిటీగా ఈ రోజు వెలుగొందుతూ ఉంటే సెకండ్ బాంబేగా పిలువబడి ఒకప్పుడు స్పిన్నింగ్ మిల్లు, ఒకప్పుడు జిన్నింగ్ మిల్లు, ఒకప్పుడు ఆయిల్ మిల్లు, ఒకప్పుడు వందలాది మంది లారీలు, పెద్ద వ్యాపారవేత్తలు బ్రహ్మాండ ఉత్తర భారతదేశం నుంచి వచ్చి ఇక్కడ సెకండ్ బాంబే అవుద్ది, దీనికి మరింత పెద్ద భవిష్యత్తు ఉంటుంది అని వచ్చి సెటిల్ అయినటువంటి ఉత్తరాది మనుషులు, వాళ్ళలో ప్రకాష్ జైన్ లాంటి వాళ్ళు ఎంతో మంది అందరూ వచ్చి ఇక్కడ సెటిల్ అయినటువంటి ఆదోని భవిష్యత్తు మసకబారి కొద్ది కొద్దిగా కొద్ది కొద్దిగా పూర్తిగా ఈరోజు ఏమి చెప్పుకోలేని పరిస్థితికి చేరుకున్నాం. చాలా బాధగా అనిపిస్తుంది మనందరికీ కూడా. ఇది గుండె కోత అని మాత్రం తప్పనిసరిగా చెప్పుకోవాలి.